Audio Jungle.
Praja TV Telugu news కి స్వాగతం.
మహిళా సంఘంగా మెమరాండం ఇవ్వడం జరిగింది. అలాగే ఎక్కడ చూసినా బ్రాంతి షాపులు ఆ బ్రాంతి షాపులు అవన్నీ తెచ్చడం వల్ల చిన్నపిల్లలు పెద్దలు అనుకోకుండా తాగడము, చనిపోవడము, యాక్సిడెంట్ల పూర్వకంగా చనిపోవడం ఇవన్నీ రద్దు చేయాలని, గవర్నమెంట్ ఏదైతే చెప్తుందో అది మాత్రమే చేయాలా, మిగతా అవన్నీ తీసేయాలా. స్కూళ్ళ కాడ కానీ, బళ్ళ కాడ కానీ, గుళ్ళ కాడ ఎక్కడ చూసినా పెట్టకూడదు అనేది ఒక మహిళా సంఘంగా చెప్తున్నాము. అలాగే ఈ రోజు ఏదైతే గాంధీ జయంతి ఉందని మనం అనుకుంటున్నామో ఈ రోజు కూడా మద్యాన్ని అమ్మడము చాలా బాధాకరమైన విషయం అని నేను మహిళా సంఘంగా తెలియజేస్తున్నాను.
ఇంకా ఎవరో మాట్లాడు.
రేవతి మాట్లాడు.
ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా ఐద్వాగా ఐద్వా మహిళా సంఘంగా మేము ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం చేపడుతుందో, మద్యం గురించి ఏవైతే కార్యక్రమాలు చేపడుతుందో దానికి వ్యతిరేకంగా మేము ఇక్కడ గాంధీ గారికి అర్జీ వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది జరిగింది. ఈ మద్యం ఎందుకు ప్రభుత్వం ఇలా చేపడుతుందంటే, ఆ మద్యం వల్ల ప్రభుత్వానికి ఎన్నో లాభాలని ప్రభుత్వం అంటుంది, కానీ దాని వల్ల సామాన్య ప్రజలు ఎంతవరకు నష్టపోతున్నారు అనేది కూడా ప్రభుత్వం గుర్తించాలి. ఎందుకంటే మద్యం అమ్ముతున్న వాళ్ళు ఆస్తులు ఆస్తులు కూడగట్టుకుంటున్నారు, కానీ మద్యం తీసుకుంటున్న వాళ్ళు ఉన్న ఆస్తులు పోగొట్టుకుంటున్నారు. ఈ మద్యం తాగడం వల్ల ఎన్నో ఇప్పుడు అత్యాచారాలు జరగడం అత్యాచారాలు జరుగుతున్నాయి. అదే విధంగా ఈ మద్యం వల్ల ఎన్నో కుటుంబాలు రోడ్డు రోడ్డు పాలవుతున్నాయి. ఒకసారి వీటన్నిటిని ప్రభుత్వము గమనించి ఇంకా ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా మద్యానికి మద్యానికి మాత్రం అరికట్టడానికి అవకాశం లేకుండా అవుతుంది. దయచేసి ప్రభుత్వం గమనించి ఈ మద్యాన్ని ఇంకా రాను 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 ఈ మద్యాన్ని నివారించే ప్రయత్నంగా ఆ కార్యక్రమాలు చేపట్టాలని ఐద్వాగా గుడి దగ్గర ఇంకా మద్యం షాపులు ఎక్కడెక్కడ ఉంటున్నాయంటే గుళ్ళ దగ్గర అయితేనేమి, ఆ పిల్లలు చదువుకునే బళ్ళ దగ్గర అయితేనేమి, ఇలాంటి వాటి దగ్గర మద్యం షాపులు ఓపెన్ చేస్తున్నారు.
స్కూళ్ళ దగ్గర, గుళ్ళ దగ్గర.
వీటిని కూడా ప్రభుత్వం సాధ్యమైనంత వరకు తీవ్రంగా ఖండించాలని ఐద్వాగా కోరుకుంటున్నాం. సెలవు.
ఈరోజు అక్టోబర్ రెండో తేదీ గాంధీ జయంతి సందర్భంగా మహిళా సంఘం ఆధ్వర్యంలో మద్యం షాపుల నియంత్రణపై గాంధీ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం కూడా మేమేమడుగుతున్నాం, నియంత్రణంగా మద్యం షాపులు నడపండి అంటే ఎక్కడైనా కానీ సమయ సందర్భాల్ని పాటించి ఎక్కువ సమయం పొద్దున్న తొమ్మిది పది తర్వాత తీయాలి. అదేవిధంగా నైట్ ఎనిమిది ఏడు ఎనిమిది గంటల కల్లా తగ్గించాలి, బంద్ చేయాలి. ఉదయము సాయంత్రం అనేది సమయాన్ని సందర్భ సమయ సందర్భం బట్టి షాపులు ఓపెన్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా ప్రభుత్వమే ఈ షాపుని నడపాలి, దళారులు కాకుండా పక్కన షాపులు కాకుండా ప్రభుత్వం యొక్క షాపులలో మాత్రమే ఈ మద్యం దొరకాలి. ఎందువల్ల అంటే ఎక్కడ విచ్చలవిడిగా మందులు దొరకడం వల్ల ఎక్కువ తాగి మహిళల్ని హింసించడం అయితేనేమి, అత్యాచారాలు అయితేనేమి, దౌర్జన్యాలు అయితేనేమి ఎక్కువ జరుగుతున్నాయి. కాబట్టి ప్రభుత్వం కూడా దృష్టిలో పెట్టుకొని ఏ నియంత్రణంగా ఎక్కడైతే ఏ సమయ సందర్భాల్లో పెట్టాలని చెప్పి ఆలోచించి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ మహిళా సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.
కొట్టూరు అటు సైడ్ మహిళా సంఘం వర్ధిల్లాలి.
మహిళా సంఘం, మహిళా సంఘం,
మహిళా సంఘం, మహిళా సంఘం, మహిళా
గాంధీ
అఖిల భారత మహిళా సంఘం, అఖిల భారత మహిళా సంఘం,
వర్ధిల్లాలి.
గాంధీ తాత గాంధీ
అఖిల భారత మహిళా సంఘం, అఖిల భారత గాంధీ తాత జిందాబాద్.
గాంధీ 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 కాదు ఇప్పుడు ఆ, మహాత్మా గాంధీకి
మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి.
హైందవ మహిళా సంఘం
ఐద్వా మహిళా సంఘం అఖిల భారత మహిళా సంఘం అఖిల భారత మహిళా సంఘం అఖిల భారత మహిళా సంఘం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.